Welcome to me Srinu the traveller.
జరి తింటావా అను, అక్కడ దాకా తర్వాత చెప్తా.
సరే, ఈ చదువుకుంటేనే ఉన్నావా ఉన్నావా అని ఇక్కడనే అనాలి.
ఓకే. ఉన్నావాయా ఉన్నావాయా అని మనం ఏది ఊళ్ళో ఎట్లా మాట్లాడుకుంటాం అంతే మాట్లాడు.
మీరు ఇక్కడ సార్
ఏమి మనం లాంగ్వేజ్ పాలిష్ వద్దు, మామూలు లాంగ్వేజే మాట్లాడు.
అయ్యా
ఇటేసుకోండి
అయ్యా ఉన్నావయ్యా ఏ పెరిగిటొద్దు.
పెన్విటా అయ్యా.
సార్, యాక్షన్ చెప్పండి.
ఇప్పుడు ఆమె అక్కడే ఉండనియా, ఈమె ఉంటుందా ఇక్కడ ఎక్కడన్నా?
ఏమే ఈమె ఇక్కడ ఏం లేవు.
ఈ పాప ఓకేనా?
ఓ పని చేస్తే ఈమె నీ ఇప్పుడు షార్ట్ లోపలికి వెళ్ళి అమ్మ నేను బయట ఆడుకుంటున్నా అని చెప్పి వెళ్ళిపోతారు. ఇది
ఫోన్ తీసేసి.
అమ్మ నేను సతాయిస్తుంటాను, ఏంది అంటే నేను ఆడుకొని పోతున్నాను,
ఆహా, ఇక్కడ ఈ రవి నేను చదువుతా నేను చదువుతా అంటే ఏహే నువ్వు పో బయటికి పోయి ఆడుకో అంటే ఆమె చెప్పలేదు కానీ నేనే చెప్తా.
జరసేపు ఆడుకోని రా. పర్లేదు, కాన్సెప్ట్కు దెబ్బ తినకుండా ఏమైనా చెప్పొచ్చు, కాన్సెప్ట్ దెబ్బ తినట్టే చెప్పొద్దు అంతే.
ఇప్పుడు ఇది ఓకే కదా, నువ్వు సతాయించకు బయటికి పోయి ఆడుకోపో అని చెప్తా.
రైట్, ఆమె కూడా చదువుతూ ఉంటుంది.
ఇక్కడ కూర్చో ఇక.
ఓకే, మొదలు పెడితేనే అవుతుంది.
మీరు ఒకసారి ఈ ఫ్రేమ్ చూడండి ఒకసారి. అన్న ఒకసారి అటు ఇటు నడువే.
నాకే నాకే అని
అటు అటు లా ఓ ఏం కాదు, కొంచెం ముందుకు.
Hi YouTube family, ఒక short film making అనేటువంటి ఏ విధంగా జరుగుతుంది, ఇది కూడా సినిమా మాదిరిగానే కానీ తక్కువ టైం
అట్లయితే
ఫోన్లు అన్నీ సైలెంట్ పెట్టండి అందరూ, నా ఫోనే సైలెంట్ లేదు.
లోపల తక్కువ పాత్రలతో చిన్న చిత్రంగా రూపొందిస్తుంది. దీంట్లో ఉన్నటువంటి రిస్క్ ఏంటి ఉంటుంది, ఏ విధంగా జరుగుతుంది షూటింగ్ అనేటువంటిది కూడా ఇప్పుడు మేము ముందు ఉంచబోతున్నాను.
ఓకే.
దయచేసి చూసి ఎంజాయ్ చేయండి. Thank you.
ఆయన ఎక్కడికి పోయినా నేను పెడితేనేమో లొల్లి, వేరే వాళ్ళు మాట్లాడితే కమ్మ ఉంటుంది, నీకు ఉంటుంది.
పోవాలి. నేను ఆడ ఎవడో ఉన్నాడు కానీ
అర్థమైందా?
ఏమైనా
ఇట్లా పట్టుకోబ్బా.
ఆగు, ఇప్పుడు లోపలికి పోరా, మీకు నో ఎంట్రీ, బయటనే.
ఒక్క రెండు రోజులు అయితే ప్రపంచమే చూడొచ్చు. ఎంత అందులో అందులో అప్లోడ్ చేసిన అంటే అందరు చూడొచ్చు కదా. అమ్మా
మెల్లిగా మెల్లిగా
రైట్, ఇప్పుడు కొంచెం క్లోజ్ తీసుకో.
అమ్మ ఈ సారీ మంచిగా అనుకో సార్, ఇక్కడ చూడు.
సారీ మంచిగా
ఓకేనా?
కొంచెం బిత్తిరి బిత్తిరే ఉంటుంది, అదేం పర్వాలేదు.
Okay okay okay.
Fast లేదు, ఆమె బిత్తిరి బిత్తిరే ఉంటుంది.
ఫేమస్ ఇల్లు అవుతుంది. ఆడ ఎత్తే అయిపో మన ఇంటికాడ. నాలుగు ఛానల్ ఉన్నాయి, పంపిస్తా.
అన్న ఒకసారి అట్లా అటు ఒకసారి ఇట్లా అటు ఇటు.
కెమెరా దాకా మళ్ళీ మాట్లాడుతుండు ఉత్తినే అనకు, అట్లా ఏదో ఒకటి అంటుండు, సంథింగ్ చూడొద్దు.
అన్న మీరు కెమెరాని చూడకండి
అట్లా అట్లా అది అది మనకు కావాలి.
అన్న కొంచెం.
అమ్మ ఇటు చూడండి మీ అందరు.
గిటార్ చూడుతున్నాం. Bye. Say surprise.
Eat, drink and enjoy.
డైరెక్షన్లో direction.
Eat, drink and enjoy.
Location silence.
అరే వద్దా
Location silence.
Uncle చెప్తున్నాం మీకు ఫస్ట్ కెమెరా ఆన్ చేసేటప్పుడు.
ఇది కొమురవెల్లి విలేజ్ లోపల ఉన్నటువంటి ఒక లొకేషన్. ఇది లొకేషన్ బాగుంది. ప్లస్ ఇంకోటి అంటే ఇది పాత ఇల్లు కూడా. ఇది మన యూట్యూబర్స్ కానీ చిన్న షార్ట్ ఫిల్మ్ తీసుకునే వాళ్ళకి కానీ ఇది బాగుంది. ఇది చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ మంచి మంచి లొకేషన్ ఉంది. లొద్దిల్లు అంటారు దీన్ని. ఇట్లా ఉంటే పాత ముగురాలు, పాత లొకేషన్ ఉంది, బాగుంది. పక్కన సపోర్టింగ్గా రూమ్స్ ఉన్నాయి. ఇక్కడికి వస్తే కొమురవెల్లి దేవస్థానం షూట్ చేసుకోవచ్చు. తర్వాత అక్కడ విలేజ్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఒక ఇంటిని కూడా మనం షూట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. హాయ్ యూట్యూబ్ ఫ్యామిలీ, ఈరోజు కొమురవెల్లి టెంపుల్ దర్శనానికి వచ్చినప్పుడు ఇక్కడ లోపల ఒక షార్ట్ ఫిల్మ్ లొకేషన్ కూడా రావడం జరిగింది. Searching for the locations. అందులో భాగంగా ఇక్కడ లొద్ది ఇల్లు ఉంది. చాలా పురాతనమైనటువంటి ఇల్లు, దాదాపు ఒక అరౌండ్ 100 ఇయర్స్ అయినటువంటి ఇల్లు ఉంది. పాత కట్టడాలు, నిర్మాణాలు ఇవన్నీ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. లొకేషన్ తీసుకునే వాళ్ళకు కూడా మీరు ఇస్తామంటున్నారు. ఇక్కడ సపోర్టింగ్ రూమ్ కూడా ఉంది. మళ్ళీ
40 ఇయర్స్ ఉంటుంది, 40 ఇయర్స్ ఉంటుంది. డాడీ పుట్టినప్పుడు కట్టారు. నేను అన్నది ఇది, నేను అదంటలేను.
యాక్షన్.
మీరే.
కట్. మళ్ళా యాక్షన్.
కట్ట.
రేపు నేను అన్న తిట్టినా, రేపు ఒక్కరోజు ఆగితే ఏమైతుంది, ఎల్లుండి పోదామంటున్నా కదా మీరంటే.
నువ్వు రైట్. ఇప్పుడు ఆమె ఏమో పోదామన్నది, నువ్వు వద్దన్న పోదామా వద్దన్నది. ఆమె అయితే రేపు ఒక్కనాడు నువ్వు కాంప్రమైజ్ అయిపోయి రేపు ఒక్కనాడు ఆగితే ఏంది ఎల్లుండి పోదాం అంటావు. లేకపోతే కళ్ళు పోతాయి, అట్లా చేయదు దేవుడు మామూలు దేవుడు కదా నువ్వు అన్నాక నువ్వు కళ్ళు కొని ఇల్లు కొని రేపైతే కుదరదు నాకు అంటావు.
నువ్వు అంట.
అక్కడ దాకా అయినాక మళ్ళీ తీద్దాం.
Roll.
Roll action.
నీదే మేడం.
నీదే.
శ్రీరామచంద్ర నువ్వే అనాలి.
ఈయనదే.
రేపు కాదు కానీ ఎల్లుండి అయితే నాకు కుదురుతుంది అని అన్నాక రేపంటే రేపే పోవాలి, మన దేవుడు మామూలు దేవుడు కాదు, కండ్లు పోతాయి నువ్వు ఏమనుకుంటున్నావు అని అంటది.
ఓకే సార్. ఓకే సార్, ఓకే సార్, యాక్షన్
అన్నాక ఆమె నెక్స్ట్ డైలాగ్ ఇద్దరు మర్చిపోకరు ప్లీజ్.
Okay sir.
బాగా
Roll rolling.
Action.
రేపు కాదు కానీ ఎల్లుండి పోదాం. ఎల్లుండి వస్తాను, నాకు రేపు తీరదు, రేపు రాను నేను.
ఎల్లుండి లేదు అవతల ఎల్లుండి లేదు, కానీ దేవుణ్ణి మొక్కినాం కదా, కళ్ళు పోతాయి, పోవాల్సిందే ఏమైనా కానీ.
నేనైతే రేపు అస్సలు రాను, నేను రాను.
నీ పని మీద మన్ను పడ, నీ ఫోన్ల మీద గత్తర పడ, నేను పోతాను నచ్చి.
చెప్పు, చెప్తున్నా.
రిపిటేషన్ వద్దు.
అర్థమైంది కదా ముచ్చట?
సరే నువ్వు కోపంగా మధ్యలో మాట్లాడుతున్నావు,
ఇదేమో డైలాగ్ అప్పుడు, ఏ డైలాగ్ అప్పుడు ఈ రేంజ్ పెడదామే, ఎంట్రీకి ఈ రేంజ్.
లెంత్ అయినా సరే, ఫోటోలు తీయబ్బా, లెంత్ అయినా సరే కానీ రిపిటేషన్ వద్దు. అన్న డైలాగులే పదే పదే అనకు. ఇంకో జాతర సీన్ క్రియేట్ చేయాలంటే అవసరం.
హాయ్ బోల్తే.
ఈమె కెమెరామెన్, మీరంతా అసిస్టెంట్ కెమెరామెన్.
అసిస్టెంట్ మాకు కూడా కెమెరాస్ ఉన్నాయి, చూస్తావా? ఇగో.
అట్లా అంటలేను, మీరంతా అనుకున్నారు కదా.
మేము కమాన్ కమాన్ అనేటోళ్ళం.
Okay okay Ready.
action.
ఏమయ్యా
వెయిట్, నేను రెడీ లేను.
చెప్పానా? మీరు చెప్పండి ఒకసారి.
నువ్వు చెప్పు, ఎందుకంటే ఆ కెమెరా దగ్గర నేను లేను కదా. యాక్షన్.
ఇక్కడ అమ్మాయి అక్కడ నిలబడు.
నువ్వు ఇక్కడే ఉండు.
తనకు స్ట్రైట్ నిలబడు. Wait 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 wait.
చెప్పు.
పెద్దగా పెద్దగా.
ఇది ఫ్రేమ్ ఇది. అక్కడ అన్న అక్కడ ఆగాలి.
ఏం చెప్పు ఈయన అంటాడు.
నాది ఇదే డబ్బా నాది.
ఈయన అన్న తర్వాత నేను మాట్లాడితేనే నీకు నస.
ఏం చెప్పండి ఇదివరకు దాకా చెప్పింది వినలేదా అంటావు. ఏంది ఎక్కువ ఎక్కువ పెడుతున్నావు నువ్వు అంటావు. అన్న తర్వాత వన్ బై వన్. అవును నేను మాట్లాడదు, మేము వేరే వాళ్ళు మాట్లాడితే నీకు కమ్మగా పాటలు ఎక్కినిపిస్తుంది డైలాగ్. ఓకే.
డైరెక్షన్లో direction.
చిన్నపాటిదేదో.
Location silent,
అరే
location silent.
Uncle చెప్పినాం మీకు ఫస్ట్ కెమెరా ఆన్ చేసేటప్పుడు.
సారీ, ఫ్రేమ్ సార్.
Okay okay,
ఇక్కడ ఆగుతాడు అన్న. అన్న అక్కడ నుంచి ఒక్కసారి రాడు.
ఒకసారి రా నువ్వు. అక్కడి నుంచి వస్తుంటే నువ్వు కెమెరా నుంచి అవుట్ కాకుండా రా, వచ్చేసి వచ్చేసి.
ఇటు వచ్చిండు, ఆడ ఆగిండు.
ఓకే, దగ్గరికి కొంచెం దగ్గర, నువ్వు కూడా అమ్మాయి కొంచెం దగ్గర.
ఇది ఫ్రేమ్. నేను ఇంకా క్లోజ్ చేసుకున్నా సరిపోతుంది.
నవ్వుకోవడానికి చాలా టైం ఉంది, ఇప్పుడు కాదు.
ఇప్పుడు నేను క్లోజ్ చేసుకున్నా సరిపోతుంది.
Be serious.
Okay sir. ఈ క్లోజ్ సరిపోతుందా? ఇంకా క్లోజ్
సరిపోదు సరిపోదు సరిపోదు.
ఉంది మాదే మస్తుంటది కుల్లా.
అన్న వచ్చేసి అక్కడ నుంచి వచ్చి
ఇగో ఇక్కడ ఇల్లు కూడా బాగుంటుంది, పెద్దగా ఉంటుంది.
ఒకసారి ఇట్లా కంటిన్యూగా తీసుకుందామా, డైరెక్ట్ లేచిందే తీసుకుందామా?
మా ఇల్లు పెద్దగా ఉంటుంది.
ఈ రెండు రెండు
ఈమె డైరెక్ట్ లేచినట్టు
షూటింగ్ తీస్తారట అక్కడ కొంచెం అక్కడ కొంచెం.
ఆమెనా కూర్చుంటే కూర్చుంటే లేస్తుంది.
కూర్చొని అమ్మాయి నువ్వు అక్కడి నుంచి వచ్చాను.
నాకే రే
మీరు వాయిస్ గట్టిగా అది ఇట్లా లేచింది తీసుకుంటాం మనం.
అది కెమెరాలోకి వెళ్ళిపోతుంది కదా ఆమె. అంతే, okay okay,
English మీడియమా పిల్ల?
రెడీయా?
ready sir.
అసలు హిందీ వస్తుంది.
Location silence.
ఒకసారి మీరు అమ్మాయిని పాపని తిట్టారు కదా, తిట్టగానే అదే వాయిస్తో బయట పైనకు వచ్చేస్తుంది. పైనకు రాగానే తన ఆడ ఆగుతుంది. అంతే కదా? అంతే కదా?
ఓకే, వింటున్నావా వింటున్నావా?
అన్ననే మనం మాట్లాడుకుంటాం అన్నమాట.
నువ్వు ఏదైనా ఒకటి బాగున్నా వస్తా నేను, నీకు ఎందుకు అది అని సంథింగ్ ఏదో తెలుసు కదా నీకు. బయట నుంచి మాట్లాడేది ఎవరు? మీ యొక్క లవర్ కాబట్టి కొంచెం స్పీడ్గా స్వీట్గా మాట్లాడుకుంటాం.
అన్న రెడీ సార్, నేను ready.
Location silence, camera roll, action. Camera
మీరు బయటకు వచ్చేసారు, మీరు కంప్లీట్గా, మీరు కూడా రోలింగ్
rolling, action.
Sound వస్తుంది. నువ్వు ఆడ అన్నీ తీసుకొని కొనుక్కున్నప్పుడు చూసుకుంటూ తీసుకోవాలి. నువ్వు మళ్ళీ నువ్వు ఒకసారి ఇబ్బంది అవుతుంది బాగా. చెప్పులు ఏమవుతుంది చెప్పులు ఇంకో గంట వేసుకో.
మన.
ఎంత టైం చెప్పుల గురించి అంత టైం తీసుకుంటా?
ఇగో వినండి, మీరు చెప్పులు కావాలంటే రెడీ పెట్టుకుని మళ్ళీ మాట్లాడుతారు. చెప్పులు పక్కన.
ఆడ టైం ఎక్కువ తీసుకున్నావు.
Rolling,
Wait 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 wait.
silence, location silence,
Rolling.
rolling, action.
ఏ కొన్నాను, నువ్వు తీసుకోబోతున్నావు కదా, నేను ఎందుకంటే చెప్పు కొంటాను అసలు.
Cut cut cut. నెమ్మదిగా పోండి, బరాబరా బరా పోకు.
అరే చిన్న అన్న ఒక్కసారి మళ్ళీ ఉండని ఇంట్లోకి వెళ్ళి మళ్ళీ తీసుకుంటా అంటున్నా. ఇట్లా ఆల్రెడీ క్లోజ్ వచ్చింది కదా, అక్కడ నుంచి మనం వెనక వాడుకుంటాం.
అట్లన్నావా? ఓకే ఓకే,
చెట్టు దాటినాం కదా మనం, చెట్టు దాటి నుంచి బ్యాక్ సైడ్ తీసుకుంటాం.
సేమ్ అదే మూడు అమ్మాయిలు నవ్వుకుంటూనే ఉండాలి.
ఎక్కడ ఏం బొమ్మలు నచ్చుతున్నాయి నీకు?
వీడు ఎవడా?
అమ్మ డ్యూటీ.
మీరా మంచిగుర్రా?
సతీష్ ఫోన్ చేసి ఉంటే అప్పుడు మధ్యాహ్నం
వాళ్ళు వేరే అనుకుంటున్నారు. అవును, నీకే నాకే.
సతీష్ అప్పుడు ఫోన్ చేసి ఉంటే ఒక చిన్న షూటింగ్ ఉన్నదని ఫోన్ చేస్తే పాత ఇల్లు కోసం అని చెప్తే ఇక గ్యాప్ ఇచ్చిండు. చూస్తే ఆలోచిస్తా తీ అన్నాడు.
బాబాయ్ ఇట్లా ఒకసారి.
ఆలోచిస్తా తీ అనగానే ఊరుకుంది ఇక.
డౌట్ పడతాడు, డౌట్ పడతాడు.
300, 300.
ఎందుకు వచ్చిన గొడవ, ఎందుకు వచ్చిన గొడవ అన్నట్టు పోతుంది.
ఇదేమో 450, ఇదేమో 450, ఇదేమో 300, ఇదేమో 200.
ఏమా బిడ్డ కూడా ఇప్పావా?
200 తీసుకో, ఇంకేంది?
ఏది 200?
200 ఇస్తాను, ఇంకేంది?
ఏం కావాలి? ఏం కావాలి?
ఏం కాదు, ఇది.
ఆగా ఆగా, ఏం కావాలి చెప్పు తొందరగా, నచ్చితే తీసుకో. నేనమ్మా కరెంట్ వచ్చిందా?
అబ్బా చందు సూపర్, పో లోపల పో.
లోపల పోనా? అట్లు పంపిస్తున్నావా?
గాజు ఈ బొమ్మనే కొనుక్కో ఏదన్నా.
ఈ బ్యాగ్ లెక్క ఉంటుంది కదా, ఇది తీసుకోపోయి బ్యాగ్ లాగా ఉంటుంది నీకు.
చెప్పుతున్నా కావాలా?
ఇగో గడ్డి బియర్ ఉంటుంది, బ్యాగ్ ఉంటుంది. వద్దా చెప్పు మరి, ఏందో లేట్ అవుతుంది వాళ్ళు చెప్పకపోతాను.
తిడతారు. అంత పెద్దది
ఏం పట్టుకో.
అంత పెద్దది ఏం చేసుకుంటావు మీ అక్కడ? ఓకే, అది ఆడ ఇంట్లో ఉంది కదా ఆల్రెడీ, అది ఉంది కదమ్మా ఇంట్లో, అదొద్దు, ఇది తీసుకో. మరి ఇక్కడ ఉంది, నువ్వు ఆడతానువా? బీరువాలో పెట్టినావు, ఇది తీసుకో. ఇక్కడ తీసుకో, ఈ పట్టుకోవడానికి ఉంటుంది బొమ్మ అయితే. చెప్పు,
ఎంత రేట్ చెప్తున్నా కూడా గంటగానే.
వేరే దగ్గర చూస్తావా?